ఈ గుడిని దెయ్యాలు కట్టాయట. మనకు దెయ్యాలు కల్లోకొచ్చినప్పుడు మరుసటి రోజు పొద్దున్నే గుడికి వెళ్తుంటాం. అలాంటిది దెయ్యాలే నిర్మించినట్లు ప్రచారాల్లో ఉన్న గుడి ఒకటుందని మీకు తెలుసా? మధ్యప్రదేశ్లోని గ్వాలియర్కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం పేరు kakanmath. సాధారణంగా ఏ నిర్మాణానికైనా సిమెంటు లేదా సున్నం అవసరం. కానీ ఈ ఆలయ నిర్మాణంలో రాళ్ళు తప్ప ఇతర బేటింగ్ మెటీరియల్ ఏది వాడలేదట. స్థానికుల కథనం ప్రకారం ఈ గుడిని దెయ్యాలు, ప్రేతాత్మలు కలిసి ఒక్క రోజులోనే నిర్మించాయట. ఓ రోజు రాత్రి దెయ్యాలు ఆలయాన్ని నిర్మిస్తుండగా ఆ శబ్దాలకు ఓ వ్యక్తి అక్కడికి వెళ్ళి వాటిని చూసి భయంతో అరిచాడట. దీంతో ఆ దెయ్యాలు ఒక్కసారిగా మాయమైపోయాయట. అందుకే ఆ ఆలయ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిందట. అయితే ఆ గుడి ఆవరణాల్లో కొన్ని రాళ్ళు చెల్లాచెదురుగా పడిపోయున్నాయి. అవన్నీ ఆ నిర్మాణానికి వాడాల్సినవేనని, ఆ రాళ్ళు ఎంత చిన్నగా ఉన్నా వాటిని ఎత్తడం ఎవరి తరం కాదని అక్కడ ప్రజలు నమ్ముతున్నారు. కానీ కొందరు మాత్రం ఈ మాటలన్నీ అవాస్తవాలని చెప్తున్నారు.